Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం జూన్ నెల మాసఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మకర రాశి అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మకర రాశి కింద భావిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని గనక కాస్త పరిశీలిస్తే రాశ్యాధిపతి అయినటువంటి శని కుంభంలో ద్వితీయంలో ఉన్నాడు. అంటే వీళ్ళకి ఇంకా ఏలినాటి శని పూర్తయితే కాలేదు. అలాగే చతుర్థ స్థానంలో గురుడు మేషరాశిలో సంచరిస్తున్నాడు. పక్కనే రాహువు బుధుడు సంచరిస్తున్నారు. సప్తమ స్థానంలో కర్కాటక రాశిలో కుజ శుక్ర సంచారం అనేటువంటిది జరుగుతోంది. దశమంలో కేతుగ్రహ సంచారం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ గ్రహగతుల్ని బట్టి గనక పరిశీలిస్తే ఏలినాటి శని పీరియడ్ ఏదైతే ఉంటుందో అది చాలా భాగం పూర్తయిపోయింది. అందున రాశ్యాధిపతి అయినటువంటి శని కుంభంలో ద్వితీయ స్థానంలో స్వక్షేత్రంలో ఉండడం వల్ల ఆర్థికపరమైన అంశాల్లో అంత లోటైతే ఉండదు. చక్కగా ముందంజ వేయగలుగుతారు. ఉద్యోగ వ్యాపారాలు సాఫీగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. సహజంగానే లౌకిక వ్యవహారాల్లో మంచి సమర్థత ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళకి చతుర్థ రాహు సంచార రీత్యా వచ్చేటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో వాటిని చాలా సునాయాసంగా దాటగలుగుతారు. దీనికి కారణం ఏంటంటే వీళ్ళకి స్వయం నిర్ణయ శక్తి ఉంటుంది. స్వతంత్రంగా ఆలోచన చేయగలుగుతారు. ఎవరిని ఆధారం చేసుకోకుండా చక్కగా స్వయం నిర్ణయంతో, అంటే స్వతంత్ర నిర్ణయాలతో తీసుకునేటువంటి నిర్ణయాలతో వీళ్ళు ఈ మాసం లాభపడటం అనేటువంటిది జరుగుతుంది. స్వబుద్ధి సుఖంచేవ గురుబుద్ధిర్ విశేషత. తర్వాతది చెప్పను కానీ ఈ రెండు లైన్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ సొంత నిర్ణయాలు, మీ స్వబుద్ధి ఏదైతే ఉంటుందో అవి మాత్రమే మీకు మంచి మేలు చేస్తాయి. ఇక ఈ రాశ్యాధిపతి అయినటువంటి శనిగ్రహ సంచారం వల్ల మేలు జరిగినప్పటికీ కూడా ఏలినాటి శని పూర్తి కాలేదు గనక అప్పుడప్పుడు పనుల్లో ఆటంకాలు, కుటుంబ సభ్యుల్లో కొంత అవగాహన రాహిత్యం, అంటే ఒకళ్ళకొకళ్ళకి మాట పొసగకపోవటం, అలాగే కొంతవరకు రుణాలు చేయవలసిన పరిస్థితులు, పూర్తిగా కాదు కానీ ఒక 10 to 15% వరకు రుణాలు చేయవలసిన పరిస్థితులు ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజ శుక్ర గ్రహాల ప్రభావం వల్ల ఇక్కడ కుజుడు కర్కాటకంలో నీచ స్థానంలో శుక్రుడితో కలిసి ఉండటం జరుగుతోంది. ఈ మకర రాశి వాళ్ళకి ఇది కొంత ఈ కాంబినేషన్ కాస్త ఇబ్బందికరం. దీనివల్ల వీళ్ళకి వచ్చే ఇబ్బంది ఏంటంటే కొంత జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు, కొంత మాట కలవకపోవటం, అంటే జీవిత భాగస్వామి మాట మీ మాట ఒకటి కాకపోవటం, మీరు చేసేటువంటి కొన్ని పనులకి మీ జీవిత భాగస్వామి అడ్డం పడటం, చేయటానికి వీల్లేదని ఆపటం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక జీవిత భాగస్వామి విషయంలోనే కాదు, వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళ విషయంలో, వ్యాపార భాగస్వాముల విషయంలో కూడా ఇలాంటివి జరిగే పరిస్థితులు ఉన్నాయి. కనుక ముఖ్యంగా నీచ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని ఈ మకర రాశి వాళ్ళు జరిపించుకోవాలి. అదేంటంటే మంగళవారం నియమాలు పాటించటం, అంటే మంగళవారం నాడు ఒక పూట భోజనం చేసి, అలాగే ఉదయమే ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి, కుదిరితే దక్షిణ ముఖం ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి సింధూరంతో తమలపాకులతో పూజ జరిపించి వడమాల సమర్పిస్తే, అంటే మిరియాలతో చేసినటువంటి, అంటే మిరియాలు వేసినటువంటి వడమాల సమర్పిస్తే ఈ అభిప్రాయ భేదాలు, జీవిత భాగస్వామికి వచ్చేటువంటి అనారోగ్య దోషాలు, వ్యాపార భాగస్వాములతో ఉన్నటువంటి మాట పట్టింపులు, అలాగే కొద్దిగా ఈ రక్త సంబంధమైన సమస్యలు, వాహన ప్రమాదాలు, ఇబ్బందులు అనేటువంటివి ఈ మాసంలో కొద్దిగా గోచరిస్తున్నాయి కనుక అవి జరగకుండా హ్యాపీగా ఈ మాసం అంతా కూడా గడిచిపోతుంది. ఇక మకర రాశి వారి విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం క్విక్గా డెసిషన్స్ తీసుకోగలుగుతారు. అంటే ఇన్స్టెంట్గా స్పాట్లో అప్పటికప్పుడు నిర్ణయాలు చేయగలుగుతారు. చేసినటువంటి నిర్ణయాలని అమలుపరచగలుగుతారు. వాటి వల్ల మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. మీరు చేసేటువంటి పనిలో, అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో చక్కటి ఎదుగుదల గోచరిస్తుంది. ఇక మకర రాశిలో ఉన్నటువంటి ఈ కళాకారుల విషయం మాత్రం కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. జీవితంలో తీవ్రమైనటువంటి ఆటుపోట్లు ఉంటాయి. ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీలో ఉండేటువంటి వాళ్ళకి, యాక్టర్స్కి ముఖ్యంగా ఈ మాసం తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు గోచరిస్తున్నాయి. ఇక ఏ పనైనా సరే తక్కువ సమయంలో ఎక్కువ పని పూర్తి చేయగలిగిన శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, ఆలోచనా శక్తి, లౌకిక జ్ఞానం కలిగినటువంటి మకర రాశి వారికి పనులకి ఆటంకాలు ఏర్పడుతున్నాయి కొన్ని సంవత్సరాలుగా ఏలినాటి శని ప్రభావంతో. వాటిని చాలా సునాయాసంగా పూర్తి చేసుకోవాలంటే ఒక చిన్న పరిహారం చేయండి. అదేంటంటే శనివారం నాడు కానీ సోమవారం నాడు కానీ శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకునేటట్లయితే మీకు ఇబ్బంది అనేటువంటిది తప్పనిసరిగా తొలగిపోతుంది. ఈ మాసం సహజంగానే మంచి పాజిటివ్ దృక్పథం, అంటే చక్కగా మంచి ఆలోచన సరళి ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి కొంతకాలంగా వరుసగా వస్తున్నటువంటి ఇబ్బందుల రీత్యా, ఏలినాటి శని రీత్యా వస్తున్న ఇబ్బందుల రీత్యా కొంత మానసికంగా అలసట ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఈ మాసం తప్పనిసరిగా పాజిటివ్ దృక్పథాన్ని, పాజిటివ్ ఆలోచనల్ని పెంపొందింప చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే పెంపొందింప చేసుకోవాలని ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ పనులు పూర్తవుతాయి, దిగులు పడాల్సిన అవసరం లేదు. మొదట్లో ఒకటి రెండు ఆటంకాలు వస్తాయి, అంతవరకే తప్ప పూర్తి కాకపోవటం అనేది లేదు. గ్రహగతులు అలాగే ఉన్నాయి. కొద్దిపాటి ఇబ్బందులకి పరిహారాలు చెప్తున్నాం కనుక అవి చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ మాసం స్నేహితుల, బంధువుల మంచి సహాయ సహకారాలు మీకు పుష్కలంగా లభిస్తాయి. శత్రువుల మీద మీదే పై చేయి అవుతుంది, అంటే వాళ్ళని జయించగలుగుతారు. అలాగే మీకు ఈ మాసంలో కొద్దిపాటి అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అవి కూడా ఉదర సంబంధమైన సమస్యలు, అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, జీర్ణ సంబంధమైన సమస్యలు, వాత సంబంధమైన సమస్యలు అంటే joint pains, back pain, neck pain, నడుం నొప్పి, మెడ నొప్పి, ఇటువంటి కీళ్ళ నొప్పులు, ఇటువంటివి కాస్త వాత సంబంధమైన సమస్యలు మిమ్మల్ని బాధ పెట్టే సూచనలు ఉన్నాయి. అటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ త్రయంబక మంత్రాన్ని తప్పనిసరిగా జపించండి. ఒకవేళ మీకు రాకపోతే వినండి. ఒకవేళ అది కూడా చేయలేకపోతే మీకు ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా కనీసం చేయించుకునేటట్లయితే ఈ అనారోగ్యాల బారి నుంచి బయటపడగలుగుతారు. ఇక చివరిగా మకర రాశి వారికి ఈ మాసం ఒక ప్రత్యేకమైనటువంటి పరిహార క్రియని చెప్తున్నాను. అదేంటంటే మీ గృహంలో ఎప్పుడూ కూడా ఏ గదిలో కూడా పూర్తిగా చీకటి ఉండకూడదు. అంటే కనీసం చిన్న లైట్ అయినా వెలిగేటట్లు చూసుకోండి. ఇది చాలా రహస్యమైనటువంటి మంచి ఎఫెక్టివ్గా ఉండేటువంటి పరిహార క్రియ. ఇది మనం అందరం చేయగలిగిందే, చేయాల్సిందల్లా ఏమీ లేదు. గది, ఇల్లు ఎప్పుడూ కూడా ఈ రోజున సిటీల్లో ఉండేటువంటి వాళ్ళకి తగినంత గాలి వెలుతురు ఎక్కడ చాలామందికి అందట్లేదు.
సరే, అది ఎలాగన్నా ఉండని, ఏదో ఒక రకమైనటువంటి దీపం, లైట్ ఏదైనా సరే తప్పనిసరిగా ఇంట్లో వెలుగుతూనే ఉండాలి. ఇల్లంతా చీకటి కారాదు. ఇది ముఖ్యంగా మకర రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిహార క్రియ. ఇకపోతే ఈ మాసం మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే ఆహార విహార నియమాలని పాటించండి. అంటే పరిమితంగా ఆహారం తీసుకోండి, పరిమితంగా వ్యాయామం చేయండి, ఏది కూడా అపరిమితంగా చేయొద్దు. చేయటం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. కొద్ది మందిలో అంటే ఎవరికైతే జన్మ జాతకరీత్యా కుజగ్రహ ప్రభావం వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా కూడా కొంత ప్రమాదకరంగా ఉంటుందో వాళ్ళకి గ్లాండ్స్ సిస్టులు అంటే కణుతులు ఏర్పడే అవకాశం ఉంటుంది. వాటి వల్ల బ్లాక్స్ అంటే రక్తం గడ్డలు కట్టడం, ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకుని దానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. అయితే ఇది అందరికీ వచ్చే అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకరీత్యా కుజగ్రహ ప్రభావం అంటే జన్మ జాతకంలో కుజుడు ఎవరికైతే బాగుండడో వాళ్ళకి మాత్రమే ఇబ్బంది వస్తుంది, మిగతా వాళ్ళకి రాదు. ఈ మాసం అటువంటి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది కనుక ముందుగా జాగ్రత్త పడటం అనేటువంటిది చెప్పదగిన సూచన. కనుక నేను చెప్పిన అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకోండి. తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించి ఈ మకర రాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.